జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, jakranpally మండలం ZPHS కలిగోట్ పాఠశాలలో చదివేటువంటి మా విద్యార్థి కుమారి ప్రణతి ఇటీవలనే మహబూబ్ నగర్లో జడ్చర్ల అండర్ 17 దాంట్లో వాలీబాల్ పోటీల్లో ప్రతిభ కనబరిచింది. అలాగే ఈ నెల 11 నుంచి ప్రారంభమయ్యే ఉత్తరప్రదేశ్ రాయ్బరేలీ ప్రాంతంలో అండర్ 17 వాలీబాల్ పోటీల్లో ఎన్నిక కావడం మా పాఠశాలకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇట్టి కార్యక్రమంలో ప్రోత్సహిస్తున్నటువంటి మా వీడీసీ సభ్యులు, మా కలిగోట్ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులందరికీ, అలాగే మా ఆటల్ని ముందుకు నడిపిస్తూ విజయం చేకూరుస్తున్న మా స్టాఫు, అలాగే పీటీ సార్ యాదగిరి సార్కి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.